శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 67వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో భీష్మ శిశుపాలుల యొక్క సంవాదం అనేటువంటిది ఈ అధ్యాయంలో వ్యాసుడు వర్ణించడం జరిగింది. భీష్ముని శిశుపాలుడు దాదాపు 2 అధ్యాయాల నుంచి కూడా నిందిస్తూ ఆ భీష్ముడి యొక్క చర్యలని, అలాగే శ్రీకృష్ణుణ్ణి స్తుతించడం అనేటువంటిది గర్హిస్తూ భీష్ముని అనేక రకాలుగా నిందించాడు. పాపం మూటగట్టుకున్నాడు శిశుపాలుడు. అనేక మంది రాజులు ఉన్నారు, వీళ్ళని స్తుతించకుండా మిగతా వాళ్ళని స్తుతించి ఏం ప్రయోజనం, నువ్వు పనికిమాలినటువంటి స్త్రీ పక్షి లాంటివి అని చెప్పన్నట్టుగా నిందిస్తున్నాడు. ఇక్కడ ఓ పక్షితో కూడా పోలుస్తున్నాడు. చివరికి యుద్ధానికి కూడా మిగతా రాజులందరినీ కూడా కట్టుకుని భీష్ముడి మీదకి యుద్ధానికి సన్నద్ధులవుతున్నాడు. ఆ తర్వాత భీష్ముడు ఏం చేశాడు అనేది కూడా ఈ అధ్యాయంలో చెప్పడం జరుగుతుంది. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. మహాభారతం సభాపర్వం. సభాపర్వంలో కూడా 67వ అధ్యాయం. ఇప్పటికీ మనం దాదాపుగా 13,900 శ్లోకాలు పూర్తి చేసుకోవడం జరిగింది. శిశుపాలేన రాజ్ఞాం ప్రశంసన పూర్వకం గర్హితేన భీష్మేణ రాజ్ఞాం తిరస్కరణ ఆధికం. భీష్ముడు తిరస్కరించడం మొదలైనటువంటి ఈ నిందించినటువంటి ఈ వాక్యాలన్నీ కూడా మనం 24 శ్లోకాలు ఈ అధ్యాయంలో పూర్వపాఠంలో మనం చెప్పుకోవడం జరిగింది. ఈ రాజులందరినీ కూడా నువ్వు స్తుతించు, ఒక కృష్ణుడినే కాదు, కృష్ణుడి కంటే ఎన్నో గుణాలు రెట్టింపుగా గుణాలు కలిగినటువంటి ఈ రాజుల్ని స్తుతించు అంటూ లిస్ట్ ఇచ్చి వారేశాడు. యదస్తవ్యమిమం శశ్వన్ మోహాత్ సంస్తౌషి భక్తితః కేశవం తచ్చతే భీష్మ న కశ్చిదనుమన్యతే. నిన్న మనం 23 ఎవరు చెప్పనటువంటి, ఎవరు విననటువంటి ఒక ధర్మ సూక్ష్మం చెప్తాను విను అని చెప్పి కూడా చెప్పాడు. పురా కథయతాం నూనం నశ్రుతం ధర్మవాదినాం. పూర్వం నీకు ఎవరు చెప్పనటువంటిది, నువ్వు విననటువంటి ఒక ధర్మవాది, ఒక ధర్మ సూక్ష్మం నీకు చెప్తాను. ఎందుకంటే నువ్వు పెద్దల్ని ఎప్పుడు సేవించరా, వృద్ధుల్ని సేవించరా, ధర్మవాదుల్ని నువ్వు సేవించరా, కాబట్టి నీకు ఆ ధర్మ విషయం చెప్తాను విను అంటూ ఆత్మనిందాత్మ పూజా చ పరనిందా పరస్తవ అనాచరితమార్యాణామితి తే భీష్మ నశ్రుతం. నహశ్రుతం, నశ్రుతం అంటే మేం విన్నాం. ఓ భీష్మ, మేము ఒక ధర్మ సూక్ష్మం విన్నామయ్యా పెద్ద గొప్ప వాళ్ళ దగ్గర నుంచి. ఆత్మనింద ఆత్మ పూజ అనేటువంటిది దోషం. ఆత్మనింద అంటే తనని తాను నిందించుకోవడం దోషం. ఆత్మ పూజ అంటే తనని తాను పొగుడుకోవడం అనేది పూజ, అసలు మహా అపరాధం, ఆత్మహత్యతో సమానాలు అవన్నీ కూడా. అలాగే పరనింద పరస్తవ, అలాగే పరుల్ని నిందించడము తప్పే, పరుల్ని స్తోత్రం చేయడము తప్పే. ఇది ధర్మంట. ఇది శిశుపాలుడు విన్నటువంటి ధర్మం. పరుల్ని స్తోత్రం చేయడం తప్పని చెప్పినటువంటి వాడు మిగతా రాజుల్ని ఎందుకు స్తోత్రం చేయమన్నాడు? కాబట్టి ఒక స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు దాన్ని ఈగో ఫీలింగ్ అంటారు చూసారా, ఆ కక్ష లోపల ఇతన్ని నేను స్తోత్రం చేసేది ఏమిటి అనేటువంటి అహంకారపూరితమైనటువంటి భావన ఉన్నటువంటి వాళ్ళు పరుల్ని స్తోత్రం చేయరు. ఆ స్థాయిలో ఉన్నటువంటి ధర్మం చెప్తున్నాడు ఇక్కడ. పరస్తవం అనేటువంటిది ఎదుటివాడిలో చిన్న గుణమున్నా మెచ్చుకుని తీరాలి. ఎన్నో దుర్గుణాలు ఉండి ఒక చిన్న గుణమున్నా సరే అతన్ని మెచ్చుకుని తీరాల్సి పరస్తవం అనేటువంటిది ఉంటుంది. కానీ ఒక స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ నాలుగు పక్కన పెట్టేస్తారు. పరనిందా చేయరు, పరస్తుతి చేయరు, ఆత్మనిందా చేయరు, ఆత్మ పూజ చేయరు. కొంతమందికి పరస్తవం చేస్తే వాళ్ళకి అహంకారం వస్తుందేమో అని చెప్పి అది కూడా చేయకుండా ఆగిపోతారు. అనాచరితం ఆర్యాణం, అనాచరితం ఆర్యాణం, ఆర్యులైనటువంటి వాళ్ళకి, పూజనీయులైనటువంటి వాళ్ళకి ఇవన్నీ కూడా పైన చెప్పినటువంటి నాలుగు కూడా అనాచరితం, నా ఆచరితం, ఇవి ఎప్పుడు ఆచరించరుట. ఎవరు? ఆర్యులు, గౌరవనీయులైనటువంటి పెద్దలు, ధర్మాత్ములైనటువంటి వాళ్ళు ఈ నాలుగు ఆచరించరు భీష్మ. అట్లాంటి ధర్మం మేము విన్నాం. కానీ నువ్వు ఒక అల్పుణ్ణి కీర్తిస్తున్నావు, ఆ కృష్ణుడు యాదవుడు, వాణ్ణి కీర్తిస్తున్నావు పట్టుకుని అంటూ చాలా తప్పుడు కూతలు కూస్తున్నాడు శిశుపాలుడు ఇక్కడ. యదస్తవ్యమిమం శశ్వన్ మోహాత్ సంస్తౌషి భక్తితః, భక్తితః సంస్తౌషి, ఆయన మీద భక్తి ఉందేమో నీకు, బాగా బాగా విపరీతంగా స్తౌషి పొగుడుతూనే ఉన్నావు, ప్రశంసిస్తూనే ఉన్నావు.
ఎందుకని? మోహాత్, మోహం, ఆయన మీద ఏదో ఏం మాయ జల్లాడు ఏమిటో అని ఆ మోహవశుడైపోయావు. కృష్ణుడు పరమాత్ముడు అనేటువంటి మోహవశంలోకి వెళ్ళిపోయి విపరీతంగా ఆయన్య స్తోత్రం చేస్తున్నావు భక్తితో. కేశవం తచ్చతే భీష్మన కశ్చిదనుమన్యతే, ఆ కేశవుడు తప్ప నీకెవరు కనిపించట్లేదా ఇంకా పొగట్టానికి. కథం భోజస్య పురుషే వత్సపాలే దురాత్మని, దుర్మార్గుడు ఆ శ్రీకృష్ణుడు, పైగా ఎవరు? వత్సపాలుడు. భోజస్య పురుషే వత్సపాలు. భోజస్య పురుషుడు అంటే కంసుడి కింద పనిచేసే ఒక గోపాలుడు అంతే. వత్సపాలుడు అంటే గోపాలుడు, కంసుడి యొక్క గోవుల్ని రక్షించే ఒక గోపాలుడు అంతే. అట్లాంటిది తనకి అన్నం పెట్టినటువంటి అధికారి అయినటువంటి రారాజు అయినటువంటి కంసుడినే సంహరించేశాడు. కాబట్టి దుర్మార్గుడు, దురాత్మని. సమావేశయతే సర్వం జగత్ కేవల కామ్యయ, అట్లాంటి హత్య చేసేటువంటి ఈ దుర్మార్గుడిని పట్టుకుని నువ్వు జగత్ కేవల కామ్యయ, మొత్తం సమస్తమైన జగత్తుకి ఈయనే కారణం అంటావా? పైగా ఈయన లేకపోతే జగత్తే లేదంటావా? ఏమన్నా అసలు అద్దు అదుపు ఉందా నువ్వు మాట్లాడుతున్నటువంటి ఆ ప్రశంసలకి? అధ చైషానతే బుద్ధి ప్రకృతిం యాతి భారత మయైవ కథితం పూర్వం కులింగ శకునిర్యథ. నీ బుద్ధి ఇలా ఉంది ప్రకృతికి తగ్గట్టుగా, అంటే మతికి ఏది తోస్తే అది అన్నట్టుగా ఉంది నీ బుద్ధి. న తే బుద్ధి తే న బుద్ధి, నీకు బుద్ధి లేదయ్యా అంటూ భీష్ముడిని అన్నాడంటే వాడికి నూకలు చెల్లినట్టేగా. భీష్ముడిని ఆ విధంగా నీకు బుద్ధి లేదు అన్నాడంటే వాడికి భూమి మీద ఇంకా నూకలు ఉంటాయా? పైగా అంటున్నాడు నువ్వు కులింగ శకునిర్యథ, పూర్వమే చెప్పాను నువ్వు కులింగ పక్షి లాంటి వాడివి, స్త్రీ పక్షి లాంటి వాడివి. ఆ పక్షి యొక్క నేచర్, ఆ స్వభావం అది ఏం చేస్తుంది, ఆ పక్షి యొక్క స్వభావం ఏంటి అనేటువంటి కింద వివరిస్తున్నాడు శిశుపాలుడు సభలో. కులింగ శకునిర్నామ పార్శ్వే హిమవత పరే భీష్మ తస్యా సదా వాచ శ్రూయంతే అర్ధ విగర్హిత. ఆ కులింగ శకుని, శకుని అంటే పక్షి, ఆ కులింగ పక్షి అనేటువంటి పేరు కలిగినటువంటి పక్షి ఎక్కడ నివసిస్తుంది? హిమవత పార్శ్వే, హిమవత్ పర్వత ప్రాంతాలలో నివసించేటువంటి పక్షి అది. అక్కడ ఆ పర్వత ప్రాంతాల్లో సంచరించేటువంటి సింహాలు మొదలైనటువంటివన్నీ అక్కడ మృగాల్ని పట్టుకుని పీక్కు తింటూ ఉంటే ఆ సింహాల దంతాల మధ్యలో ఇరుక్కుపోయినటువంటి మాంసములు సింహాలు చేత్తోనూ లేకపోతే ఇంకో రకంగానూ తీసుకోలేకపోతే ఈ పక్షి సహాయపడుతుందిట. ఆ సింహాల దంతాల మధ్యలో ఉండేటువంటి మాంసాన్ని ఆ పక్షి వెళ్ళి అలా అది నోరు తెరిచి ఇలా పెట్టు కూర్చుంటే ఆ పక్షి వెళ్ళి ఇలా తీస్తూ ఉంటుంది. ఇది దాని పని.
ఈ పక్షి అరుస్తూ ఉంటుంది. ఆ కూత ఏమిటి అంటే ఆ పక్షి అరిచేటువంటి ధ్వని మా సాహసం మా సాహసం మా సాహసం అని అరుస్తూ ఉంటుంది. అంటే సాహసం చేయి మాకు, సాహసించమాకు అని అరుస్తూ ఉంటుంది. కానీ ఇది చేసే సాహసం ఎట్లాంటిది? సింహము దంతాల మధ్యలో ఉండే మాంసం ముక్కలను కూడా తీస్తూ ఉంటుంది. సింహంతో ఆటల, సింహం దగ్గరికి వెళ్ళిందంటే ఏమన్నా బతుకుతుందా? కానీ ఈ సింహాలు కూడా ఆ పక్షులను ఏం చెయ్యవు. ఎందుకంటే అట్లాంటి పక్షి, సాహసవంతమైనటువంటి పక్షి మాత్రమే ఇట్లా వచ్చి సింహాలకి ఈ విధంగా సహాయపడుతూ ఉంటాయి ఒక రకంగా, లేకపోతే అది ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఈ పక్షి మనకు ఉపయోగపడే పక్షి అనే దృక్పథంతో సింహాలు కూడా ఏం చేయవు ఈ పక్షుల్ని. కాబట్టి ఆ సింహాలు పెట్టేటువంటి ప్రాణభిక్ష మీద ఆధారపడి జీవించే పక్షులు ఇవి. అది సాహసం చేస్తాయి, చేయటం సాహసం చేసాయి, కానీ వాటి ఆధారంగా వాటి పెట్టే ప్రాణభిక్ష మీద ఆధారపడి జీవిస్తాయి. నువ్వు అలా రాజులు పెట్టే ప్రాణభిక్ష మీద ఆధారపడి బతికేటువంటి కులింగ పక్షి లాంటి వాడివని భీష్ముని నిందిస్తున్నాడు ఇక్కడ రాబోయే శ్లోకాలు. ఇది శిశుపాలుడి యొక్క తంత్రం. ఆ పక్షి గురించి చెప్తూ ఆ హిమవత పార్శ్వ శిఖరాలపైన ఉండేటువంటి కులింగ పక్షి మా సాహసమితీదం సా సతతం వాశతే కిల. మా సాహసం అంటూ ఇది ఇదం సా సతతం ఎల్లప్పుడూ అరుస్తూ ఉంటుంది. వందల సార్లు అలాగే అదే మాట. అంటే దాని యొక్క ధ్వని, అది చేసేటువంటి ధ్వని ఈ పదం ఉచ్చారణ చేస్తున్నట్టుగా ఉంటుంది. మా సాహసం మా సాహసం అంటున్నట్టు. సాహసం చాత్మనాతీవ చరంతి నావబుధ్యతే. దానికి తెలియదు అది ఎంత సాహసం చేస్తున్నదో. సాహసం చ ఆత్మనా అతీవ, దాని యొక్క శరీరము దానికంటే మించినటువంటి సాహసం చేస్తుంది. అది ఏంటంటే సాహి మాంసాద్గలం భీష్మ ముఖా సింహస్య ఖాదత. సింహం యొక్క ముఖంలో ఆ సింహం తింటూ ఉన్నప్పుడు మాంసాద్గలం, మాంసపు ముక్కలు దాని యొక్క దంతాల మధ్యలో దంతాంతర విలగ్నం యత్తదాతత్తే అల్పచేతన. ఆ సింహాల యొక్క దంతాల మధ్యలో విలగ్నమైపోయినటువంటి, ఇరుక్కుపోయినటువంటి ఆ మాంసపు ముక్కల్ని తీస్తూ ఉంటుంది. అవి పెట్టే భిక్షతో తింటూ ఉంటుంది. ఆ సింహాలు ఆ ముక్క విసిరేస్తూ తింటూ ఉంటుంది అంతే. ఎంగిలి బతుకు. ఆ ఎంగిలి బతుకు తింటూ సింహాలు పెట్టేటువంటి ప్రాణభిక్షతో బతుకు జీవుడు అంటూ ఆ బతుకుతూ ఉంటాయి. దంతాంతర విలగ్నం యత్ తదాతత్తే అల్పచేతన. అట్లాంటి అల్పమైనటువంటి మనసు కలిగినవి, అల్పమైనటువంటి ప్రాణములు కలిగినవి, అది అల్పబుద్ధి, వాటి యొక్క అల్పబుద్ధి. అంటే నువ్వు కూడా ఈ కౌరవాధములు పాండవులు పెట్టేటువంటి ఎంగిలి బతుకులతో ఎంగిలి మెతుకులు తిని బతికేటువంటి నువ్వు ఒక పులింగ పక్షి లాంటిది అని చెప్పి భీష్ముణ్ణి ఎంత మాట అన్నాడో చూడండి. ఇచ్చత సాహి సింహస్య భీష్మ జీవత్య సంశయం. ఇచ్చత సాహి సింహస్య, ఆ సింహము యొక్క ఇచ్చత జీవతి, సింహము యొక్క కోరికని బట్టే అది జీవిస్తూ ఉంటుంది. ఒక్కోసారి సింహానికి తెక్క వచ్చిందంటే అది చచ్చిపోతుంది. అది నోట్లో పీకడానికి అది పెట్టిందంటే వెంటనే ఆ సింహం చంపను చంపేయచ్చు. కాబట్టి సింహం యొక్క ఇచ్చత, దాని ఇష్టాన్ని ప్రకారంగా ఇది జీవిస్తూ ఉంటుందంతే. అట్లాగే తద్వత్వమపి అధర్మిష్ట సదా వాచ ప్రభాషసే, అట్లా నువ్వు పులింగ పక్షిలాగా నువ్వు కూడా ధర్మాలు చెప్తూ ఇలా ఇలా బతుకుతూ పులింగ పక్షిలాగా ఆ కౌరవాదములు పెట్టేటువంటి ఎంగిలి బతుకులు తింటూ నువ్వు జీవిస్తున్నావు. ఇచ్చతాం భూమిపాలానాం, భూమిపాలానాం ఇచ్చతాం, భూపాలుల యొక్క ఇచ్చతోనే నువ్వు జీవిస్తున్నావు. వాళ్ళు నిన్ను జీవింపజేస్తున్నారు అట్లా. ఎందుకని అంటే నువ్వు ఏదో రకంగా ఉపయోగపడుతున్నావు అంతే, వాళ్ళ పంటలో నలగదీయడానికి అన్నట్టు. భీష్మ జీవస్య సంశయం, నీ జీవితం అంతా కూడా ఇదిగో ఈ భూమిపాలుడు పెట్టినటువంటి భిక్ష, వాళ్ళు నిన్ను ఉంచారు అంతే, ఏదో చిన్న అల్ప సహాయం కోసం అంతే, అల్ప సంతోషాన్ని. లోక విద్విష్ట కర్మ హి నాన్యోస్తి భవతా సమః. లోక విద్విష్ట కర్మ, లేకపోతే లోకంలో ఇంత అధర్మ కార్యాలు చేసేటువంటి నీలాంటి వాడు ఇంతవరకు జీవించి ఉండటమా, ఇన్ని సంవత్సరాలు జీవించి ఉండటమా, ఎప్పుడు చచ్చిపోయేవాడు. వాళ్ళు కింద నిన్ను ఉంచారు అంతే, వాళ్ళ ఆధారంతో నువ్వు బతికున్నావు అంతే. ఈ రాజులందరూ తలుచుకుంటే నువ్వెంత అన్నట్టుగా మాట్లాడేశాడు. దాంతో తతశ్చేదిపతే శ్రుత్వా భీష్మ సకటుకం వచ, అంత కఠినమైనటువంటి వచనములు విని భీష్ముడు ఉవాచేదం వచో రాజం చేదిరాజస్య శృణ్వతః, చేదిరాజు వింటూ ఉండగా, సమస్తమైనటువంటి రాజులు వింటూ ఉండగా భీష్ముడు ఇదం వచః ఉవాచ, ఈ వచనాలు అంటున్నాడు. ఇక ఏమని? ఇచ్చతాం కిల నామాహం జీవాం ఏషాం మహీక్షితాం సోహం న గణయాం ఏతాం తృణేనాపి నరాధిపాన్ అన్నాడు. ఒకే మాట అన్నాడు, ధైర్యంగా చెప్పేశాడు. నేను ఈ రాజుల ఆధారపడి నేను జీవిస్తున్నానా, ఈ రాజులందరూ నాకు తృణప్రాయంతో సమానం అన్నాడు. అంతే, ఒకే ఒక మాట. తృణేనాపి న గణయా, వీళ్ళని నేను అసలు లెక్కే చేయను ఈ రాజుల్ని అన్నాడు. ఇంతమంది సమస్తమైనటువంటి రాజుల్ని నువ్వు చెప్తున్నావు, ఈ రాజుల్ని అసలు నేను లెక్క పెట్టను తెలుసా అన్నాడు. నా తృణేయాం తాం తృణే, ఒక తృణం అంటే గడ్డి పరకతో సమానం వీళ్ళందరూ నా కింద అన్నాడు.
ఆయన తలుచుకుంటే ఎంత, భీష్మ పితామహుడు తలుచుకుంటే ఎంత, ఆయన ఇచ్ఛామరణం కలిగినటువంటి వాడు. ఆయనకు మరణం లేదు అసలు, ఆయన కోరుకుంటే తప్ప. పైగా ఈ రాజుల్ని తలుచుకుని ఈ రాజుల కింద బతికితే ఏముంటుంది? ఈయన భీష్ముడు ఎవరిని నమ్ముకుని బతుకుతున్నాడంటే వెనకాల ఉన్నటువంటి పెద్ద ఆయన్ని, శ్రీకృష్ణ పరమాత్మని నమ్ముకుని బతుకుతున్నాడు. అది అసలైనటువంటి శక్తి, భీష్ముడి శక్తి. ఏవముక్తేతు భీష్మేణ తతః సంచుక్రుశుర్నృపా. సంచుక్రుశుర్నృపా. ఆ మాట వినేటప్పటికీ అక్కడ సభలో ఉన్నటువంటి రాజులందరి కోపం వచ్చేసింది. మమ్మల్ని గడ్డి పరకలు అంటాడా, మమ్మల్ని లెక్క చేయడా? కేచిత్ వెంటనే ఒక్కొక్కళ్ళు పళ్ళు కొరకటం, ముందుకేసుకోవడం, ఈ భీష్ముని చంపేద్దాం అంటూ ముందుకు వస్తున్నారు. ఇక కేచిజ్జహృషిరే తత్ర కేచిద్ భీష్మం జగర్హిరే కేచిదూచుర్మహేశ్వాసా శ్రుత్వా భీమస్య యద్వచః పాపో అవలిప్తో వృద్ధశ్చ నాయం భీష్మోర్హతి క్షమా హన్యతాం దుర్మతిర్భీష్మః పశువత్ సాధ్వయం నృపాః. ఈ భీష్ముణ్ణి పశువుని వధించినట్టుగా వధించేయాల్సిందే. ఈ భీష్ముడు వృద్ధుడు, కుల వృద్ధుడు, పాపాత్ముడు. పాపో అవలిప్త వృద్ధశ్చ నాయం భీష్మో అర్హతి క్షమాం. క్షమాపణకి ఏమాత్రమో అర్హత లేనటువంటి వాడు, వీడిని క్షమించేదే లేదు, భీష్ముని చంపేద్దాం అంటూ ఆ భీష్ముని గర్హిస్తూ రకరకాలుగా దూషిస్తూ ఆ భీష్ముడి యొక్క వచనాలకి కోపోద్రిక్తులైపోయినటువంటి రాజులు సంహరించేద్దామనేటువంటి విధంగా అందరూ గుంపులు గుంపులుగా గుమిగూడుతున్నారు. ఇక సర్వై సమేత్య సంరబ్ధై దహ్యతాం వా కటాగ్నిన. కటాగ్నిన, కట అగ్నిన. కటము అంటే సమూహంగా పేర్చేటువంటి కట్టెపోగులు. కట్టెపోగులతో ఒక దావాగ్ని ఎలా అయితే రగులుస్తూ ఉంటామో అట్ట కటాగ్నిన అంటే కింద కూడా ఇస్తాడు. కటాగ్నిన అంటే కక్షాగ్నిన. కక్ష అంటే ఒక పోగుగా ఏర్పాటు చేయబడినటువంటి కట్టెల సముదాయాన్ని కటాగ్ని అంటాం. అట్లాంటి ఈ కట్టెలన్నీ సమితిగా మొత్తం అంతా కుప్పగా పెట్టి మంట పెట్టినట్టుగా ఈ రోజు ఈ భీష్ముణ్ణి మనమందరం కలిసి సర్వై సమేత్య, మనమందరం కట్టెలు లాంటి వారు నిప్పు పెట్టేద్దాం భీష్ముని కలిసి. సంరబ్ధైర్ దహ్యతాం. దహ్యతాం అంటే దహించి వేసేద్దాం ఈ భీష్ముని. మన కోపాగ్ని అనేటువంటి దావానంలో, కక్షాగ్నిలో ఈ భీష్ముణ్ణి దహించి పారేద్దాం అని ఇది తేషాం వచశ్రుత్వా తతః కురు పితామహ. ఆ రాజుల యొక్క వచనాలన్నీ విని కురుపితామహుడైన భీష్ముడు ఈ విధంగా అంటున్నాడు. ఉవాచ మతిమాన్ భీష్మ స్థానేవ వసుధాధిపాన్. ఆ వసుధాధిపాన్ భూపాలుడు రాజులతో అంటున్నాడు. ఉక్తస్యోక్తస్య నేహాంతమహం సముపలక్షయే యత్తు వక్ష్యామి తత్సర్వం శృణుధ్వం వసుధాధిప. ఓ వసుధాధిప, ఓ రాజులారా, శృణుధ్వం వినండి.
తత్సర్వం యత్తు వక్ష్యామి, నేను చెప్పినటువంటి మాట అందరూ వినండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎవడైనా ఇక్కడి నుంచి మీరు కదిలారా మీ పీకల మీద నా కాలు పెట్టేస్తాను అన్నాడు ఒకసారి. పశువద్ఘాతనం వా మే దహనం వా కటాగ్నినా, నన్ను పశువులాగా మీరు సంహరిద్దామనుకుంటున్నారు, లేకపోతే ఒక కటాగ్నిలాగా అంటే ఒక సమిధల కుప్పలాగా పెట్టేసి నన్ను దాంట్లో దహనం చేద్దామని మీరు అనుకుంటున్నారు. క్రియతాం, చేయండి, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయండి, మీ ప్రయత్నాలు మీరు చేయండి. కానీ ఎవడైతే ముందుకు వచ్చాడో వాడి శిరస్సు పైన నా పాదం పెడతాను, చచ్చారు నా చేతిలో అన్నాడు. మూర్ధ్నివో న్యస్తం మయేదం సకలం పదం, పదం అంటే నా యొక్క పాదం, నా పాదాన్ని మీ తల మీద పెడతాను అంతే, ఒక్కడు కూడా కదలడానికి లేదు. అలా ముందుకొచ్చినటువంటి వాడి యొక్క శిరస్సు పైన నా పాదం ఉంటుంది, జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చాడు. ఏష తిష్టతి గోవింద, నా వెనకాల ఎవరున్నారు తెలుసా? గోవిందుడు ఉన్నాడు. ఏష తిష్టతి, ఇదిగో ఇక్కడే కూర్చున్నాడు, ఆయనే రుజువు దీనికి అందరికీ. కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను అన్యాయంగా చంపానా న్యాయంగా చంపానా అంటానికి సాక్ష్యం ఎవరంటే పెద్ద ఆయన శ్రీకృష్ణ పరమాత్మ. ఏష తిష్టతి గోవింద పూజితో అస్మాభిరచ్యుత, ఆ పూజనీయుడైనటువంటి గోవిందుడు అస్మాభిహి, ఆ అచ్యుతుడు మా చేత నిత్యము పూజించబడేటువంటి వాడు. యస్య యస్య వస్వరతే బుద్ధిర్మరణ మరణాయ సమాధవం. యస్య వస్వరతే బుద్ధి, ఎవరికైతే మరణించాలనేటువంటి ఆతృతలో ఉన్నారో, తొందరలో ఉన్నారో, నేను చనిపోవాలి నేను చనిపోవాలి ముందు నేను చనిపోవాలని తొందరలో ఉన్నారో వారు రెండు ముందుకు రండి అన్నాడు. త్వరగా కృష్ణ పరమాత్ముల్లో లీనమైపోయే దేహాలు ఏవైతే ఉన్నాయో వాడు వస్తున్నాడు, రండి. కృష్ణమాహ్వయతా మధ్య, ఈరోజు కృష్ణుని నేను ఆహ్వానిస్తున్నాను, యుద్ధానికి ఆహ్వానిస్తున్నాను. ఈ యుద్ధానికి వచ్చినటువంటి వాళ్ళందరినీ సంహరించి ఆ పరమాత్మలో లీనం చేసి పారేస్తాను. ఎక్కడికో వెళ్ళక్కల, మీరు పైలోకాల దాకా ఈ కృష్ణులో లీనమైపోతుంటారు టకటకటకటక టికెట్లన్నీ. కృష్ణమాహ్వయతా మధ్య యుద్ధే చక్రగదాధరం, చక్రగదాధరుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముని నా వైపు యుద్ధానికి ఆహ్వానిస్తున్నాను సహాయంగా, మీరు ఆహ్వానిస్తున్నారు, రండి చూసుకుందాం. యాదవస్యైవ దేవస్య దేహం విశతు పాతితః, దేహం పాతితః, దేహం పాతితః అంటే పడిపోయినటువంటి మీ రాజుల యొక్క దేహాలన్నీ కూడా యాదవ దేవస్య విశతు అంటే యాదవ ప్రముఖుడైనటువంటి శ్రీకృష్ణుడిలో విశతు ప్రవేశించునుగాక, లీనమైపోవునుగాక. చనిపోయినటువంటి రాజుల యొక్క ఆ ప్రాణులు ఆత్మలన్నీ కూడా ఆ పరమాత్మలో లీనమైపోతాయి ఈరోజు. రండి చూస్తున్నాం ఈరోజు నేను అంటూ భీష్ముడు కూడా వాళ్ళకి చక్కగా వంతపాడాడు. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి Sisupala వధ పర్వణి సప్తషష్ఠితమోధ్యాయ సమాప్త. ఇక 68వ అధ్యాయంలో Sisupala వధ అనేటువంటి ఘట్టాన్ని వివరించారు 40 శ్లోకాలలో. అది రేపటి పాఠంలో మనం చెప్పుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.